శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి yellamma తల్లికి సాకలు ఎలా సమర్పించుకోవాలో కొత్తగా చూసే వాళ్ళు కూడా తెలుసుకోబోతున్నారండి. అసలు ఇంట్లో అమ్మవారి సాకలు ఎలా పెట్టుకోవాలి, ఇట్లా గ్రామ దేవతలకి పౌర్ణమి నుంచి అయితే మనము మా మాఘమాసం పౌర్ణమి నుంచి అలాగే శివరాత్రి అమావాస్య వరకైతే ఇలా సాకలు సమర్పించుకుంటారండి. కొత్తగా పెట్టుకునే వాళ్ళు కూడా ఎలా పెట్టుకోవచ్చో కూడా నేను అంతా వివరంగా చెప్తాను. ఒక లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ ఉండాలండి. I request you, దయచేసి పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది అమ్మవారి ప్రసాదం అండి, నైవేద్యము బెల్లం బూరెలండి. ఇలా తయారు చేసుకోవాలి బెల్లం బూరెలు. అమ్మవారికి బెల్లం బూరెలతో నైవేద్యం అంటే చాలా ఇష్టం అండి. అమ్మవారికి సమర్పించాలి ఆ రోజైతే. బెల్లంతో చేసిన పరమాన్నమైన అలాగే అమ్మవారికి యాపాకు అంటే కూడా చాలా ఇష్టము. అమ్మవారికి యాపాకు కూడా సమర్పించుకోవాలండి. ఎక్కడైతే మనం పెట్టుకుంటున్నామో అక్కడ బొట్టలు ఎట్లా పెట్టుకుంటున్నానండి నేను. ఎవరికైతే yellamma గురిగిలు ఉంటాయో తప్పకుండా వాళ్ళ శాఖనైతే సమర్పించాలండి. ఇట్లా అందరూ కూడా పెట్టుకోవాలి. కొత్తగా పెట్టుకునే వాళ్ళు ఉంటే కూడా పెట్టుకోండి, తప్పు లేదండి. కానీ అమ్మవారికి ఇలా తెలుసుకొని పెట్టుకోవడంలో చాలా మనకైతే మంచి జరుగుతుంది. అమ్మవారికి ఇలా ఎండలు స్టార్ట్ అయ్యేటప్పుడు అమ్మవారికి శాఖలైతే సమర్పించుకుంటారండి. నేనైతే ఫోటో పెట్టుకున్నాను, పీట వేసుకొని ఇట్లా దీపం పెట్టుకుంటున్నానండి. చెంబు ఒకటి గుళ్ళోకి, అలాగే ఇంకోటేమో ఇంట్లోకండి. ఇది శాఖ చెంబు అండి. ముందుగా బెల్లము, దాంట్లో కొంచెం పెరుగు వేసుకోవాలండి. కొంతమంది ఆనవాయితీ ఉన్నోళ్ళే అంటే అమ్మవారికి మాంసాహారం ఎక్కించే వాళ్ళైతే కళ్ళుగుడాలు సమర్పిస్తారండి. మేమైతే మాది అమ్మవారు తీపి yellamma, అందుకే మేము బెల్లము అలాగే పెరుగు వేసి అమ్మవారికి శాఖ సమర్పించుకుంటామండి. దాంట్లో కంపల్సరీ యాపాకు వేసి అమ్మవారికి ఇలా శాఖనైతే పెడతారండి. ముందుగా అమ్మవారికి ఇలా శాఖ పెడితే కూడా మన పిల్లల్ని ఇంట్లో వాళ్ళందరినీ చల్లగా చూస్తుంది. ఏ ఆటంకాలు రాకుండా ఏ కీడు జరగకుండా చూడమ్మా అని మొక్కుకుంటారండి. చాలామంది అమ్మవారైతే కూడా శాఖ సమర్పిస్తారు చల్లగా ఉండాలని. ఇంకోటి నైవేద్యంలో ముఖ్యమైనది నైవేద్యం అంటే గుడాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టము. ఇలా గుడాలు వన్ డే బిఫోర్ నానబెట్టుకోవాలి. వన్ డే బిఫోర్ నానబెట్టుకొని మూడు విజిల్స్ అయితే వచ్చేసరికి ఇంకోటి పచ్చి శనగలు ఎక్కిస్తారండి. ఉప్పు వేయద్దు, అమ్మవారికి సప్పగుడాలు ఎక్కిస్తారు. మనం తినేటప్పుడు ఉప్పు కారం తాలింపు వేసుకుంటే సరే సరిపోతుంది. కానీ అమ్మవారికి మాత్రం సప్పగుడాలు ఎక్కించుకోవాలండి. పాలు బెల్లము పరమాన్నం తప్పకుండా ఎక్కియాలి అమ్మవారికి. ఇలా కళ్ళు గుడాలు ఎక్కించే వాళ్ళైతే మాంసాహారాన్ని సమర్పించుకుంటారండి. కానీ బెల్లము పెరుగు వేసి అమ్మవారికి శాఖ పెట్టుకుంటారు కదా, వాళ్ళు మాత్రము ఇలా పరమాన్నము అలాగే కంపల్సరీ బెల్లం బూరెలు, పచ్చన్నము, అలాగే పచ్చి పులుసు. ఎలాగైతే మనం బోనానికి సమర్పించుకుంటామో కొయ్యగూర అన్నము పచ్చి పులుసు, అలాగే ఇప్పుడు కూడా సమర్పించుకోవాలండి.
అమ్మవారికి సాక పెట్టేంత వరకు మనమైతే ఉపవాసం ఉండాలి. అంటే పాలు తాగొచ్చు, వాటర్ తాగొచ్చు అండి. అప్పటి వరకు అయితే ఏదైనా తీపి పదార్థం అంటే ఇలా బ్యాంబినో చేసుకొని కూడా తినొచ్చండి. కానీ అమ్మవారికి సాయంకాలం దాకా పన్నెండు గంటలకి కొంతమంది పెట్టుకుంటారు. కానీ పెట్టేది అయితే సంధ్యా సమయం సాయంకాలమే అమ్మవారికి సాక ఎక్కుతుందండి. ఐదున్నర ఆరు గంటల వరకు, కొంతమంది ఏడు గంటల వరకు కూడా పెట్టుకు పెట్టుకోవచ్చు. కానీ సాయంకాలం అయితే అమ్మవారికి సాక పెట్టుకోవాలంటే టైమింగ్స్ అయితే ఇలా గుడాలు కంపల్సరీ, పచ్చిపులుసు, కొయ్యకూర, అన్నము, అలాగే బెల్లం పరమాన్నము, బూరెలు అన్ అన్నీ సమర్పించుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ దాంట్లో వాడకు వాడకుండా ఇలా ఇస్తరాకు, మోదిక ఇస్తరాకులే వాడతానండి కంపల్సరీ. అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి అన్నీ చేసి పెట్టి ఉపవాసం ఉండాలి. మన పిల్లల్ని మంచిగా చూడమ్మా, మా అన్నీ మాకు ఏ ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా, ఇప్పుడు అన్ అన్ని అనారోగ్య సమస్యలు వస్తుంటాయి కదండి ఎండాకాలం వస్తుంటే, అందుకే అమ్మవారికి సాకబెట్టి చల్లబరిచి మమ్మల్ని చల్లగా చూడమ్మా అని దేవమ్మ అమ్మవారిని ఇట్లా వేడుకుంటారండి. ఇది కంపల్సరీ ఎల్లమ్మ తల్లి ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ చేసుకుంటారు. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటామండి. పచ్చి పులుసుకి కూడా తాలింపు వేయొద్దండి. ఉల్లిగడ్డ అలాగే ప పచ్చి పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఏవి మాత్రం కూడా తాలింపు తాలింపు వేయొద్దు. సాల్ట్ వేసుకొని ఇలా అమ్మవారికి అయితే సమర్పించుకోవాలండి. తాలింపు వేయకుండా కొయ్యగూర అన్నము, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలండి అన్నంలో కూడా. ఇదైతే మర్చిపోవద్దు. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఇంట్లో yellamma తల్లి ఉన్న వాళ్ళైతే, ఆనవాయితీగా ఉన్న వాళ్ళైతే ఇలా సమర్పించుకోవాలండి. కొంతమందికి అలాగే చెరుకు గడ్డ, హరిబూటు అన్నీ పెట్టుకుంటారు. కానీ మేము నేనైతే ఎప్పుడు ఇలానే పెడతానండి. లాస్ట్కి పెరుగుతో మనము అమ్మవారికి నైవేద్యము ఇలా సమర్పించుకోవాలండి. ఒకటి గుడికి, ఒకటి ఇంట్లోకి. ఇది గుడికండి. పరమాన్నము, బెల్లము అన్నీ వేసి గుడికి కూడా పెట్టుకుంటున్నాను. గుడికి కూడా మనము సాక, చెంబు, అలాగే నైవేద్యము అమ్మవారికి పెట్టి పెట్టి రావాలండి. అప్పటి వరకు మనం ఏమి కూడా తినొద్దు. ఇలా అమ్మవారికి పెట్టేటప్పుడు కూడా ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎలాగైతే మనం బోనాల పండుగకి అమ్మవారికి నైవేద్యము బోనం ఎక్కిస్తామో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా మనము ఇట్లా ప్రసాదం అయితే తీసుకెళ్ళాలండి. పసుపు, కుంకుమ, నూనె, అలాగే ఒత్తులు కంపల్సరీ అమ్మవారికి మర్చిపోవద్దు. టెంకాయ గుడికి వెళ్ళేటప్పుడు కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ నైవేద్యాలు కూడా ఇంట్లో ఎలా పెట్టుకుంటామో అక్కడ అమ్మవారికి గుడి దగ్గర కూడా శాఖ సమర్పించాలండి. ఇట్లా ఇదైతే గుడికి పెట్టుకున్నాను. పచ్చిపులుసు, అన్నము, నా పరమాన్నము, గుడాలు వేసి పెట్టాను. గుడికి ఒకటి, ఇంట్లోకి ఒకటి నేనైతే ఇట్లా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. పీట వేసుకొని పెట్టుకున్నాను కదా, అక్కడ దీపారాధన మాత్రం చేసుకోవాలండి. అమ్మవారికి ధూపము, దీపము, నైవేద్యము. ఇక్కడ గణపతిని మాత్రము నేను పెట్టుకోవట్లేను, కానీ మన మనసులో మాత్రం తలుచుకొని మనము దీపారాధన అయితే చేసుకోవాలండి. ఇలా ఏర్పాటు చేసుకొని టెంకాయ కొట్టుకొని ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి కంపల్సరీ. ఇలా ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే తప్పకుండా, అంటే yellamma తల్లి ఉన్న వాళ్ళైతే తప్పకుండా చేసుకోవాలండి. మాకు లేదు అని మేము పెట్టలేదండి అని అనుకోవద్దు. నాకు కూడా కొత్తలో నేను పెట్టలేదండి, కానీ చెయ్యాలంట. అమ్మవారికి సమర్పించుకోవాలండి. మనం శాఖ చెంబు పెట్టి అమ్మవారికి శాఖ పెడితే చల్లగా చూస్తుందండి మన పిల్లల్ని, మనని, ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇదైతే మర్చిపోవద్దు. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవాలండి. నైవేద్యం సమర్పించుకొని టెంకాయ కొట్టి అక్కడ కూడా కొద్దిగా శాఖనైతే పెట్టుకుంటున్నానండి. మళ్ళా ముందు గుమ్మం ముందు కూడా మేము హారతి సమర్పించుకొని అమ్మవారికి అయితే శాఖ చెంబు పెట్టుకుంటాము కంపల్సరీ. ఇలా శాఖ అయితే పెట్టి అక్కడ కూడా నైవేద్యం పెట్టి ఇలా శాఖనైతే సమర్పించుకుంటామండి. ప్రతి ఏడాది కూడా ఇలానే చేస్తాము. నేను చేసేబట్టి అయితే పదేళ్ళు అవుతుందండి, చేయబట్టి అయితే నేను పది సంవత్సరాలు అవుతుంది. మన ఇంట్లో మనము చేసుకుంటేనే కదా మన పిల్లలు మనము ఆరోగ్యంగా ఉంటాము. పిల్లల కోసం తల్లి కంపల్సరీ చెయ్యాలంట. ఇది మన పద్ధతి, ఆనవాయితీ అండి. ఇలా గ్రామదేవతని పూజించుకుంటే కూడా అమ్మవారు చల్లగా చూస్తుంది మననైతే. మా ఇంటి దగ్గర ముత్యాలమ్మ, నల్లపోషమ్మ గుడి ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారండి. అక్కడికే వెళ్ళి అమ్మవారికి ఏవైతే నైవేద్యం పెట్టుకున్నానో అన్నీ తీసుకెళ్ళి అక్కడ కూడా దీపారాధన, ధూపము దీపము నైవేద్యం ఎక్కించుకున్నానండి. బా అమ్మవారికి అలా నైవేద్యం అయితే సమర్పించుకున్నాను. నేనైతే బయట శాఖ పెట్టుకున్నానండి. కంపల్సరీ గుడి దగ్గర కూడా పెట్టుకోవాలి. చాలామంది ఇంటి దగ్గర పెట్టుకొని వదిలేస్తారు. ఏది కూడా మర్చిపోవద్దు. ఒత్తులు.
గుళ్ళో అలాగే ఇంట్లో కూడా అమ్మవారికి శాఖ సమర్పించాం కదా, గుడికి వెళ్ళేసి వచ్చినాక అమ్మవారి నైవేద్యం ఉంటుంది కదా, అందరూ కూడా తప్పకుండా మర్చిపోకుండా ప్రసాదం అయితే తీసుకోవాలండి. మనం కొత్తగా పెట్టుకునే వాళ్ళైతే కూడా పెట్టుకోవచ్చండి, తప్పులేదు. yellammaకి కంపల్సరీ శాఖ ఎక్కించుకోవడం అయితే మర్చిపోకండి అందరు కూడా.
yellamma ఈ పరాశక్తివి మాయమ్మ,
ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఒక్క లైక్ ఇవ్వండి వీడియోకి అయితే. ముందుకు.
yellamma ఈ ఆదిశక్తివి నీవమ్మ.